Welcome to trigger with Sunder. ఇవాళ మనతో పాటు ఉన్నారు sfi తెలంగాణ ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఈ సైనిక్ స్కూల్ సంబంధించిన వివాదం ఏదో ముందుకు వచ్చినట్టుంది. అసలు ఏంది కొత్తగా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఆర్డర్లో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది, ఏంది వివాదం?
ఒకటే అండి, అది సైనిక్ స్కూల్ని 2021లో ఈ దేశంలో 100 స్కూళ్ళని ప్రారంభించాలి అనేది కేంద్ర క్యాబినెట్, అది కూడా modi అధ్యక్షతన అక్టోబర్ 19వ తేదీ నాడు 2021లో జరిగింది క్యాబినెట్.
అది పాత న్యూస్.
పాత న్యూస్. అప్పుడు జరిగిన తర్వాత ఈ దేశంలో 100 పాఠశాలని ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేయాలి అనేది క్యాబినెట్ నిర్ణయం. ఆ నిర్ణయం అయిన తర్వాత వాళ్ళు దీనిని గెజిట్ ఇచ్చేటప్పుడు, అంటే ఒక నిర్ణయం క్యాబినెట్ ఆమోదించిన తర్వాత దాని మీద గెజిట్ ఇవ్వాలి. గెజిట్ ఇచ్చేటప్పుడు ఇది ప్రభుత్వ రంగంలో కాకుండా దీనిని మేము PPP అంటే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ పద్ధతిలో
Sainik schools
మేము నిర్వహించాలి అని అనుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు గెజిట్ ఇచ్చారు.
దాంట్లో ఇబ్బంది ఏంది మరి?
ఇచ్చిన తర్వాత అదే అండి, ఇచ్చిన తర్వాత ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ MOD అంటారు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రక్షణ శాఖ రక్షణ శాఖకు సంబంధించిన మంత్రిత్వ శాఖ ఈ అనుమతులన్నీ చూడాలి. చూసినప్పుడు ఈ రక్షణ శాఖ పరిధిలో ఈ జనరల్గా ప్రభుత్వ స్కూల్కో లేదంటే ఇంకితర పాఠశాలలకు అనుమతులు ఇవ్వడం వేరు, కానీ ఒక సైనిక్ స్కూల్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అక్కడ కమ్యూనికేషన్, IT communication చూడాలి, మౌలిక వసతులు చూడాలి, అట్లనే సైన్యంలో ఎవరైతే ఎట్లాంటి ప్రాక్టీస్ చేస్తారో అట్లాంటి ప్రాక్టీస్ చేయడానికి సంబంధించిన భూమి, ఎన్ని ఎకరాల భూమి ఉండాలి, అక్కడ పరిస్థితులు ఎట్లా ఉండాలి, వనరులు ఎట్లా ఉండాలి, ఆర్థిక వనరులు ఎట్లా ఉండాలి అని అన్ని అంశాలని మొత్తాన్ని పరిశీలించి, ఆ పరిశీలించిన తర్వాత ఆ స్కూళ్ళకి అనుమతి ఇవ్వాలన్నా వద్దా అనేది ఒకటి నిర్ణయించాలి. అది వాళ్ళు చేయాల్సిన పని. రెండోది, దీనికి నిధులు ప్రభుత్వం కేటాయించింది, బడ్జెట్లో
కేటాయిస్తుంది జనరల్.
నిధులు కేటాయించింది. నిధులు కేటాయించి ప్రభుత్వమే ప్రభుత్వ డబ్బులతోని ప్రైవేట్ వాళ్ళ పార్ట్నర్షిప్ తీసుకొని దీన్ని నిర్వహించాలి అనేది అందులో పెట్టుకున్నారు. అప్పుడు మేము కూడా అపోజ్ చేసాం, చాలా మంది దీనికి వ్యతిరేకంగా దీన్ని ఎట్లా ఉండకూడదని కూడా చెప్పాం.
ఎందుకు తప్పేముంది దాంట్లో?
ఎందుకంటే ప్రభుత్వ డబ్బుతో ప్రైవేట్ వ్యక్తులకి స్కూళ్ళ నిర్వహణ బాధ్యత, స్కూళ్ళలోకి వాళ్ళని చేర్చుకోవడం అనేది అది ఇది కాదు,
అంటే ప్రభుత్వం డబ్బులు పెట్టిన తర్వాత యాజమాన్యం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా?
అంతే కదండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని అంటే ఒక స్కూలు ప్రభుత్వం ఆధీనంలో నడిచినప్పటికీ అది రకరకాల ప్రైవేట్ వ్యక్తుల చేతులకి ఇస్తారు. ఉదాహరణకి ఇప్పుడు ఆదాని ఉన్నాడు, ఆదాని గ్రూప్ ఉంది. ఆదానికి కృష్ణాపట్నం పోర్ట్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఆదాని ఎంపవర్మెంట్ గ్రూప్ అనే ఒక గ్రూప్కి కృష్ణాపట్నం పోర్టు పక్కనే ఒక సైనిక్ స్కూల్ని ఆదాని గ్రూప్కి modi ప్రభుత్వం ఇచ్చింది.
మరి అక్కడ అదే అండి మేము అడిగేది కూడా అదే.
ఆదాని గ్రూప్కి ఎట్లా ఇస్తారు మరి?
ఎందుకు అన్నప్పుడు ఇక్కడ ప్రభుత్వం నిధులు ఇస్తుంది, ప్రభుత్వమే బడ్జెట్లో నిధులు పెట్టిస్తుంది ఒక సైనిక్ స్కూల్ని ఏర్పాటు చేయడానికి. కానీ ఇక్కడ నడిపేది ఎవరు అన్నప్పుడు అంటే దాని మేనేజ్మెంట్ మొత్తం ఇదంతా కూడా ఆదాని గ్రూపు నడుపుతుంది. కాబట్టి ఇది ఎట్లా బయటకు వచ్చింది? The collective reports అనే ఒక సంస్థ ఆర్టీఐ చేసి అసలు ఏంటి మీరు సైనిక్ స్కూల్ 2021లో తీసుకొచ్చారు, అది ఎవరికి ఇచ్చారు, ఏం చేస్తున్నారు, నిర్వహణ ఎట్లా చేస్తున్నారు అని చెప్పి ఆర్టీఐ చేస్తే ఆర్టీఐ ద్వారా ఈ సమాచారం బయటకు వచ్చింది. అయితే ఇందులో ప్రైవేట్ వాళ్ళు కూడా నడపొచ్చు, మనకేమి పెద్ద స్కూల్ అని ఏర్పాటు చేయడాన్ని మనం ఏం అపోజ్ చేయట్లేదు.
అయితే
స్కూల్ ఏర్పాటు చేయడాన్ని మనందరం స్వాగతించాలి. ఒక సైనిక్ స్కూల్లో ఏర్పాటు చేస్తే సైనికులు దేశ రక్షణ కోసం పోయే వాళ్ళు పెరుగుతారు, దేశభక్తి ఉన్న వాళ్ళు ఇంకెక్కువ ఉంటుంది, సైన్యం దేశం అంతా బాగుంటుంది. కాబట్టి దీన్ని మనం ఆహ్వానించాల్సిందే. కానీ ఇందులో ఒక ఆందోళనకరమైన అంశం ఏమిటనంటే ఇది బీజేపీకి సంబంధించినటువంటి ప్రధానంగా RSS సంబంధించిన వ్యక్తులకి 62%. ఇప్పుడు ఉదాహరణకి భారతదేశంలో ఈ 100 స్కూళ్ళు ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు 33 పాఠశాలను ఇప్పటి వరకు ఏర్పాటు చేశారు. ఈ 33 పాఠశాలల్లో కూడా 62% bjp, అందులోనూ హార్డ్ కోర్ RSS సంబంధించిన వ్యక్తులకి ఈ పాఠశాలని కేంద్రం ఇచ్చింది,
అప్పగించారు, RSS వాళ్ళకి అప్పగించారు సైనిక్ స్కూల్స్.
అప్పగించారు. ఇందులో ఎవరున్నారు? సంవిధాన్ అనే ఒక సంస్థ ఉంది. ఆమె పాఠశాలన్ని హర్యానా కురుక్షేత్రలో ఉంది ఇది. ఆమె పాఠశాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించడానికి పోయి ఆమె గురించి పొగుడుతూ, ఈ సాధ్వి రామమందిర పోరాటంలో బాగా పాల్గొన్నది, ఇంత గొప్ప పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈరోజు సైనిక్ స్కూల్ నడుపుతుందని పొగిడొచ్చాడు. సరే, మేమేమంటున్నాం అని అంటే సైనిక స్కూళ్ళలో RSS సంస్థలకు ఇచ్చి దేశంలో ఈ దేశాన్ని సైనికులుగా తయారు చేయాలనుకుంటున్న వాళ్ళలో ఏం చేయాలనుకుంటున్నది ఈ ప్రభుత్వం చెప్పాలి. రెండోది, బీజేపీకి సంబంధించిన పెద్ద పెద్ద మంత్రులు, ముఖ్యమంత్రులు స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఈ స్కూళ్ళు పెట్టుకున్నారు. మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీసు, అట్లనే మణిపూర్లో ఇంకొక మంత్రి, అట్లనే మధ్యప్రదేశ్లో ఒక మంత్రి, హిమాచల్ ప్రదేశ్లో ఒక మంత్రి, మొత్తం bjp RSS సంబంధించిన వాళ్లే ఈ స్కూల్ నిర్వహణలో ఉన్నారు.
ఎందుకు వాళ్ళ చేతుల్లోకి sainik schools తీసుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? దాంట్లో ఉన్న ప్రమాదం ఏంది?
ఇప్పటికే bjp మీకు తెలుసండి, ఈ దేశం చరిత్రని ఇప్పుడు ఈ 2024 పార్లమెంట్ సందర్భంగా చాలా నాయకులు కూడా మాట్లాడుతున్నారు, మేము రాజ్యాంగాన్నే మారుస్తూ అంటున్నారు. సరే, రాజ్యాంగాన్ని వాళ్ళు ఎట్లా మారుస్తారు ఏంటని అదొక అంశం. కానీ మేము అంటున్నాం ఏంటంటే ఇప్పటికే చరిత్రను మార్చారు. ఈ దేశం చరిత్ర అంటే ఫలానా వాళ్ళ చరిత్రని లాగా చెప్పేదానికోసం వాళ్ళ చరిత్రలో స్థానం లేని వాళ్ళని చరిత్రలోకి మాకు స్థానం ఉంది అనిపించుకుంటా ఉన్నారు. అట్లనే పాఠశాలల్లో మాకు అభ్యంతరం ఏంటి ఇవ్వడం, సైనిక పాఠశాలలో RSS వాళ్ళకి ఇస్తే మాకు అభ్యంతరం ఏంటని మీరు అడిగారు.
అవును.
మాకు అభ్యంతరం ఏమిటి అని అంటే దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం. ప్రతి సంవత్సరం ఈ సైనిక పాఠశాలల నుంచి 16,000 మంది విద్యార్థులు వాళ్ళ సైనిక పాఠశాలల్లో చదువు పూర్తి చేసుకుని డిఫెన్స్ అకాడమీలకు పోతున్నారు. నేషనల్ డిఫెన్స్ అకాడమీ, ఎన్డీఏలు అంటారు వాటిని, ఎన్డీఏలకు పోతున్నారు. ఆ నేషనల్ డిఫెన్స్ అకాడమీల నుంచి 7,000 మంది ప్రతి సంవత్సరం విద్యార్థులు ఎయిర్ ఫోర్స్లోకి, సైన్యంలోకి, అలాగే ఇతర సిఆర్పిఎఫ్లోకి, ఇతర విభాగాల్లోకి వెళ్తున్నారు.
రక్షణ వ్యవస్థలోకి వెళ్తారు.
ఈ దేశానికి సంబంధించిన అత్యంత కీలకమైనటువంటి శాఖ రక్షణ శాఖ. ఎందుకు అన్నప్పుడు దేశ రహస్యాలు, ఇతర రా, ఎన్ఐఏ, ఇతర ఎనీబడి, ఎనీ ఆర్గనైజేషన్లోకి వీళ్ళు కీలకంగా వ్యవహరించాలి. ఇప్పటికే ప్రభుత్వం ఏం చేసింది, agnipath అనే ఒక కాంట్రాక్ట్ వ్యవస్థని సైన్యంలో తీసుకొచ్చింది modi ప్రభుత్వం.
agniveer సైనికులు.
అప్పుడు కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతా అభ్యర్థులు అందరూ తగలబెట్టారు. agnipath అనే దాన్ని తీసుకొచ్చి ఎవరైనా సరే మేము పలానా నుంచి పలానా సంవత్సరాలు పనిచేయాలి, దీన్ని కాంట్రాక్ట్ పద్ధతిలో నిర్వహిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు agnipath తీసుకొచ్చి అగ్నివీరులను తయారు చేస్తున్నటువంటి వీళ్ళు, మరి వీళ్ళు agnipath అయిపోయిన తర్వాత కాంట్రాక్ట్ వ్యవస్థలోకి పోయి సైన్యంలో పనిచేసి 4 సంవత్సరాలు పనిచేసి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం పని చేయాలంటే అప్పుడు సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది ఏంటి అని అంటే అప్పుడు ఎందుకు ఈ విధానం తీసుకొచ్చారు అని అంటే, ఇప్పుడు ఈ RSS వాళ్ళని, RSS లో ట్రైనింగ్ అయినటువంటి కార్యకర్తల్ని సైన్యంలో చేర్చడం ద్వారా రేపు ఈ సమాజంలో వాళ్ళందరిని ఉపయోగించుకొని ఈ దేశాన్ని bjp RSS కనుసన్నల్లో వాళ్ళ భావాజాలం ఎక్కువ కాలం ఈ దేశంలో కొనసాగించే ప్రయత్నం చేయడం కోసం మాత్రమే ఈ పాఠశాలను ఉపయోగించుకుంటున్నట్లుగా మనం స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మేము దీన్ని అపోజ్ చేస్తాము. ఎందుకు అపోజ్ చేస్తున్నాం అంటే ఇప్పటికే మతం పేరుతో దాడులు చేస్తున్నారు, ఒక మతాన్ని పేరుతో సినిమాలు తీస్తున్నారు, అట్లనే ఒక మతం పేరుతోనే ఈ మతం గొప్పది, ఈ మతం చెడ్డది అనే పేరుతో విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. కర్ణాటకలో హిజాబ్ వివాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. లేదంటే 2020లో రైతులకు మద్దతుగా మాట్లాడినటువంటి సినీ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పలానా మతం వాడని చెప్పేసి విమర్శించారు. అంటే ఈ దేశంలో వాళ్ళ రాజకీయం కోసం అయితే కానివ్వండి, ఓట్ల కోసం అయితే కానివ్వండి, ఒక విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు, పాఠశాల స్థాయిలో కూడా చరిత్రను మారుస్తున్నప్పుడు, అత్యంత కీలకమైనటువంటి రక్షణ రంగం, అందులోని సైన్యం, ఈ దేశ భద్రత సంబంధించిన అంశాలు, ఈ దేశానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారమైన అంశాలు, ఈ అన్ని అంశాలలో bjp ఇట్లా వ్యవహరిస్తే రేపు RSS వాళ్ళు వచ్చిన తర్వాత ఈ దేశం ఎట్లా ఏమైపోవాలి అనేది మాకున్నటువంటి ఆందోళన. అందుకే వీళ్ళు నేర్పే బుద్ధులు ఎట్లుంటాయి అన్నప్పుడు విద్వేషాలు రెచ్చగొట్టే బుద్ధులు. ఇప్పటికే వాళ్ళ పాఠశాల మనం చూస్తా ఉన్నాం. విద్యాభారతికి సంబంధించిన పాఠశాలలు అతిపెద్ద నెట్వర్క్, స్కూల్ నెట్వర్క్ ఈ దేశంలో 3500 పైగా పాఠశాల కలిగినటువంటి RSS అఫిలియేటెడ్ విద్యాభారతి అనే ఒక పాఠశాల వ్యవస్థ నడుపుతున్నారు. ఇప్పుడు విద్యాభారతి వాళ్ళు కూడా ఈ సైనిక్ స్కూల్ తీసుకుంటా ఉన్నారు. అంటే మొత్తం సైనిక్ స్కూళ్ళలో RSS అనేది RSS ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అవుతుందని అంటే ఈ దేశంలో ఒక రకమైనటువంటి విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడమే. ఈ విద్వేషాలు సైన్యం అంటే దేశం అంటే ఎట్లా అనుకోవాలి? ఈ దేశం ప్రజలందరూ మా వాళ్ళు అనుకునే భావన ఉండాలి. ఈ దేశంలో మేము ఎవరి కోసమైనా కులం మతం లేకుండా ఈ దేశాన్ని రక్షించుకోవాలనే భావన ఉండాలి. కానీ అది దాని స్థానంలో సైన్యంలో రేపు మా మతం వాళ్ళనే రక్షించుకోవాలి, లేదంటే మా మత కోణంలోనే ఉండాలి అనే పద్ధతులు వీళ్ళు నేర్పిన తర్వాత రేపు సైన్యం ఎట్లా ఈ దేశంలో పనిచేస్తుంది సెక్యులర్ సైన్యంగా? అందుకే ఈ దేశంని సైన్యాన్ని ఉపయోగించుకొని చరిత్ర మనం చూస్తే ఇప్పుడు పాకిస్తాన్ ఉందండి, ఒక మత రాజ్యంగా మారింది, ఇస్లాం రాజ్యంగా మారింది. పాకిస్తాన్ లో మత రాజ్యంగా మారిన తర్వాత ఆడ సైన్యం ప్రభుత్వాన్ని కంట్రోల్ చేసేది ప్రజలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం, ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూడా ఈరోజు సైన్యం పాకిస్తాన్ లో కంట్రోల్ చేస్తున్నప్పుడు రేపు భారతదేశంలో కూడా ఈ పని చెయ్యరు వీళ్ళని అనడానికి ఏముంది? గత చరిత్ర అనుమానాలు ఖచ్చితంగా ఉన్నాయండి.
అంటే అట్లాంటి అనుమానాలు ఏమన్నా కానీ
అనుమానం లేకపోతే వీళ్ళు ఎందుకు RSS కప్పచెప్తారు, ప్రైవేట్ వ్యక్తులు కప్పచెప్తారు? సైనిక్ స్కూళ్ళను కూడా ప్రభుత్వం నిర్వహించాలి. ప్రభుత్వం ఏర్పాటు చేయడం గొప్ప విషయం, మంచి విషయం. కానీ ప్రభుత్వం నిర్వహించకుండా ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకొని ఒక మతం ఈ దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టినందుకు నిషేధించబడినటువంటి సంస్థ RSS.
ఎవరు నిషేధించారు ఏంది RSS?
ఇది పటేల్ నిషేధించాడు కదండి గాంధీని.
సర్దార్ పటేలా? సర్దార్ పటేలా?
సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీని చంపినప్పుడు గాంధీని చంపినటువంటి దాంట్లో RSS పాత్ర ఉందని చెప్పేసి అనే పద్ధతిలో ప్రభుత్వం తేల్చి కమిషన్ వేసి తేల్చి RSS నిషేధించారు కదా. అలాంటి నిషేధించిన సంస్థ ఈ దేశం సంబంధించినటువంటి దాన్ని ఎట్లా ఇది చేస్తాం? నేను కాక మొన్న వాళ్ళ ఓట్ల రాజకీయం కోసం కూడా బాంబులు పెడుతున్నటువంటి చరిత్ర ఉంది కదా మనుషులు చంపడానికి.
ఎవరు పెట్టారు బాంబులు?
రామేశ్వరం కేపులో bjp లీడరు బాంబు పెట్టాడని కథనాలు అన్ని పోలీసు రిపోర్ట్లు అన్నీ వస్తున్నాయి కదా.
RSS బ్యాక్గ్రౌండ్ ఉందా వాళ్ళకి?
RSS బ్యాక్గ్రౌండ్ ఉంది. అట్లనే గౌరీ లంకేష్ని చంపినటువంటి వాళ్ళు RSS కార్యకర్తలు, సిఏఏ ఎన్ఆర్సీ ఇతరత్ర దీని మీద ఆందోళన చేస్తున్న విద్యార్థుల మీద ఢిల్లీలో జామియా మిలియాలో కాల్పులు జరిపినటువంటి వాళ్ళు RSS కార్యకర్తలు. అంటే ఈ రోజు విద్వేషాలు రెచ్చగొట్టేదానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్నటువంటి RSS సంబంధించిన సంస్థలకి ఈ దేశంలో అత్యంత ముఖ్యమైన విభాగంలోకి పోయి సైన్యంలో పోయి పనిచేయాలనుకుంటున్నటువంటి ఏదైతే పాఠశాలలు ఉంటాయో అలాంటి పాఠశాలల్లో నిర్వహించే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పడం అని అంటే, అందులో ఇందాక నేను చెప్పాను కురుక్షేత్రాలో రామ మందిరం కావాలని చెప్పేసి బాబ్రీ మసీదును కూలగొట్టడంలో కీలకంగా వ్యవహరించిందని చెప్పేసి రాజ్నాథ్ సింగ్ పొగిడి మరి ఒక సాధ్వి ఆవిడ, అట్లాంటి ఎవరైతే సాధువులు సాధ్వీలు ఉన్నారో వాళ్ళు ఒక మతం వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళకి ఈరోజు సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసే బాధ్యతలు నిర్వహణ ఇవ్వడం అని అంటే ఈ దేశాన్ని ఎటు తీసుకెళ్లాలనుకుంటున్నారు వీళ్ళు? ఇది ఈ దేశంలో అందరు ప్రజలు ప్రభుత్వం ఎట్లా ఉంటుంది? కాబట్టి ఇది ఖచ్చితంగా సైనిక్ స్కూల్ దాంట్లో RSS ఇన్వాల్వ్ చేయడం అంటేనే దేశాన్ని, దేశ భద్రతకు సంబంధించిన అంశాలని విఘాతం కలిగిస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం.
modi ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలు నడపాల్సిన సందర్భంలో వ్యాపారం చేయడానికి ప్రభుత్వం ఉంటుందా అని చెప్పేసి కామెంట్ చేసి ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు కదా. మరి స్కూళ్ళను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నదాన్ని, సైనిక్ స్కూళ్ళను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి ఏం కారణాలు చెప్తుంది వాళ్ళు?
వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, ఈ దేశంలో సైనిక్ స్కూళ్ళు పెట్టాలి అని అంటే మనం విస్తృతంగా పెట్టాలి, సైన్యంలోకి ఎక్కువ మందిని తీసుకురావాలి, ఈ నిర్వహణ ప్రభుత్వం చేయాలి అన్నప్పుడు ప్రభుత్వం అంతా నిర్వహించడానికి ఉండకపోవచ్చు, కాబట్టి ప్రైవేట్ వాళ్ళని తీసుకుంటున్నాం చెప్తున్నారు.
మంచిది అది.
మేము అడుగుతున్నది అదే, అట్లా లేదండి, మేము అడుగుతుంది కూడా అదే.
ఎందుకు అట్లా లేదా ప్రభుత్వానికి?
ప్రభుత్వం చరిత్ర ఉంది కదా, ప్రభుత్వం యూనివర్సిటీలు నడిపింది ఈ దేశంలో, ఇప్పటివరకు నడుస్తున్నాయి. ప్రభుత్వ రంగంలోనే పాఠశాల, లక్షల మంది పాఠశాలలు నడిపారు, లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు కదా, నవోదయాలు ఉన్నాయి కదా, కేంద్ర విద్యా సంస్థలు ఉన్నాయి కదా.
నవోదయ ఉంది, రెసిడెన్షియల్స్ ఉన్నాయి,
అంటే ఎందుకు మీరు ఈ అత్యంత దేశ రక్షణ రంగంలో పోవాల్సినటువంటి వాళ్ళు వీళ్ళు సైనిక స్కూల్లో చదివే వాళ్ళు అంటే కనీసం అక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఒక సైన్యంలోకి బాగుపోయినా ఏదో విభాగంలో బాగలిగిన వాళ్ళే కదా వీళ్ళు.
అంటే గ్రూప్ 1 ఆఫీసర్లుగా ఎక్కువ మంది ఎమర్జ్ అయ్యేటోళ్ళు సైనిక్ స్కూల్ నుంచి ఉంటారు.
వీళ్ళు వీళ్ళు ఆయుధాల శిక్షణ తీసుకుంటారు, వీళ్ళు ఇంటెలిజెన్స్లో ఎలా పనిచేయాలో శిక్షణ తీసుకుంటారు, రహస్యాలను ఎలా ఛేదించాలో శిక్షణ తీసుకుంటారు. అంటే ఒక రకంగా ఈ దేశానికి సంబంధించిన అత్యంత కీలకమైన విభాగాలన్నింటి గురించి తెలుసుకునేటటువంటి ఒక వ్యవస్థని చదువుల ద్వారా చెప్పి వాళ్ళకి ఆ రకంగా ఈ దేశం కోసం ఉపయోగించడానికి ఉపయోగపడే సైనికులు లాగా తయారు చేయడమే ఈ సైనిక స్కూల్ యొక్క పని. మరి ఎప్పుడు గతంలో గత ప్రభుత్వాలు పరిపాలన చేసినప్పుడు ఎప్పుడు ఎట్లాంటి వివాదాలు లేవు కదా. గతంలో కూడా సైనిక స్కూల్ నుంచి పోయిన వాళ్ళందరూ సైన్యంలో పనిచేసిన వాళ్ళే కదా. కానీ ఇప్పుడు ఎందుకు కొత్తగా RSS లాంటి వాళ్ళని చేయాల్సి వచ్చిందో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఆ సమాధానం ప్రభుత్వం చెప్పట్లేదు.
మీ సంఘము ఈ సందర్భంగా సైనిక్ స్కూళ్ళ వ్యవహారంలో ప్రభుత్వ తీరు, కేంద్ర ప్రభుత్వం, modi ప్రభుత్వ తీరు మీద మీ సంఘం ఏం డిమాండ్ చేస్తుంది? దీనికి సొల్యూషన్ అంటే ఏంటిది?
ఒకటండి, మేము డిమాండ్ చేసేది ఏమిటి అని అంటే, సైనిక్ స్కూల్ని మీరు పెట్టడాన్ని మేము వ్యతిరేకించట్లేదు. 100 సైనిక్ స్కూళ్ళు పెట్టాలనే నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ సైనిక్ స్కూళ్ళలోని మత కోణంతో మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి RSS సంస్థ లాంటి సంస్థలకు ఇవ్వడం అనేది మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రెండు, ఇది PPP, public private partnership పద్ధతిలో ఏదైతే మీరు నడపాలని అనుకుంటున్నారో దానిని కూడా మేము అపోజ్ చేస్తున్నాం. ఎందుకనంటే 100 సైనిక స్కూళ్ళను కూడా నడపలేనటువంటి ప్రభుత్వం, 100 సైనిక స్కూళ్ళను నడపడానికి నిధులు లేనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఉంది లేదు అని మేము అనుకోవట్లేదు.
కాబట్టి నిధులు ఉన్నాయి, సైన్యాన్ని నడిపే శక్తి ఉంది. ఎంతో మంది ఈరోజు మాజీ సైనికులుగా లెఫ్టినెంట్లు పనిచేసిన వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ చర్యల్ని ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య తప్పని ఇది చేస్తున్నారు. కాబట్టి ఒక పక్కేమో నిరుద్యోగం, ఇతరత్ర అంశాలని చెప్పి విద్యార్థులు, నిరుద్యోగులు, చదువు అయిపోయిన వాళ్ళందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో ఎట్లాంటి పాఠశాలల్లో వాళ్ళు మతాన్ని చూసి అడ్మిషన్లు ఇస్తున్నారు, మతాన్ని చూసి అడ్మిషన్ ఇస్తున్నారు, వాళ్ళ వర్గాన్ని, వర్ణాన్ని చూసి అడ్మిషన్ ఇస్తున్నారు, వాళ్ళ కులాన్ని చూసి అడ్మిషన్ ఇస్తున్నారు. ఈ పాఠశాలలో ఎవరు ఉంటారండి? కాబట్టి RSS నడిపే పాఠశాలల్లో పలానా వాళ్ళకు ఒక స్ట్రక్చర్ ఉంది, మన ధర్మశాస్త్రం, శూద్రులు పలానా చదువు ఉండకూడదు, ఇట్లు ఉండకూడదు, అట్లు ఉండకూడదు అని. వాళ్ళు రిజర్వేషన్లు అమలు చేయరు ఆ స్కూళ్ళల్లో. రిజర్వేషన్లు ఉండవు, అక్కడ ఉండవు.
ఉండయా?
రిజర్వేషన్లో ఈ కేటగిరీ వాళ్ళు ఎంతమంది, ఈ కేటగిరీ మనం చేరడానికి అవకాశం లేదు, నా సంస్థ నా ఇష్టం అంటారు. రెండోది, సరైనటువంటి మౌలిక వస్తువులు లేకుండానే వాళ్ళకి ఒక భూమి కొంత ఉందనో, లేదనంటే మేము పలానా లెఫ్టినెంట్ సైనికులు, మాజీ సైనికులు తీసుకొచ్చి పాఠాలు చెప్తున్నా అని పెట్టుకొని ఈరోజు దానికి ఫీజులు కూడా భారీగా పెంచుకొని, ఆ ఫీజుల్ని పెంచుకోవడంతో పాటు ఇతరత్ర పెంచుకొని ఈ దేశ రక్షణ రంగంలో, కీలకమైనటువంటి రక్షణ రంగంలో ఒక విద్వేషాన్ని ప్రధానంగా ఒక కోణంలోనే తీసుకురావడం అనే ఏదైతే ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయో మేము దాన్ని నిరసిస్తా ఉన్నాం, దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వమే నిర్వహించాలి ఈ సైనిక్ స్కూల్ అనేది కూడా మేము డిమాండ్ చేస్తాం.
Thank you very much Nagaraju గారు. ప్రజలారా విన్నారు కదా, దేశంలో అతి ప్రతిష్టాత్మకమైన sainik schools, sainik schools నుంచే నాగరాజు గారు చెప్పినట్టు సైన్యంలోకి వెళ్ళడం కానీ, సివిల్స్లోకి కానీ, ఐపీఎస్లో అవ్వడం కానీ, ఇంకా అనేక రంగాల్లో చాలా మెరిటోరియల్ ప్లేస్లలో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు ఇక్కడ నుంచి తయారైన విద్యార్థులు. అలాంటి క్రమశిక్షణాయుతంగా జరిగే సైనిక్ స్కూలు, ముఖ్యంగా సైన్యంలో ఒక కీలక పాత్ర వహించే సైనిక్ స్కూల్లో RSS జోక్యం ఎందుకు చేసుకోవాలి, RSS వాళ్ళకి ఎందుకు అప్పచెప్పాలని చెప్పేసి నాగరాజు గారు అనేక విషయాలను మీ ముందుంచారు. మరి ఆయన మాట్లాడిన అంశాల్లో వాస్తవాలు ఉన్నాయా? దేశం ప్రమాదంలో పడబోతుందనే అనుమానాల్ని కానీ ఆ నాగరాజు గారు చెప్పిన అంశాలని మీరు ఎట్లా చూస్తున్నారు? మీ కామెంట్ ఏందో తప్పకుండా రాయండి.